Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో యాసంగి వరి నారుమడి యాజమాన్యం గురించి బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I తిరుపతితో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలో వరి కల్లాల నిర్వహణ గురించి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం ఇందన్పల్లికి చెందిన రైతు పాల్తే రెడ్యా నాయక్తో ముచ్చటలింటారు. ముందుగా వాతావరణ సూచన. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఆకాశం చాలా వరకు మేఘావృతమై ఉండి గాలిలో తేమ డెబ్బై నాలుగు శాతంగా నమోదైంది. గాలి గంటకు మూడు కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రతలు ఇరవై ఒకటి డిగ్రీల సెల్సియస్. మార్కెట్ ధరలు. adilabad వ్యవసాయ మార్కెట్లో ఇయ్యల పత్తి ధర క్వింటాల్కు ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు కాగా సీసేవారి ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి రూపాయలు పలికింది. రైతు చేన్లా ఇత్తువెట్టిన కాటి నుండి అది పెరిగి పంట చేతికొచ్చేదాకా తన సాగులో వచ్చే సందేహాలకు, ఇబ్బందులకు, ఇంకా ఎగుసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకం గురించి, ఇంకా ఆదిలాబాద్లోని ఉష్ణోగ్రతలు, శీతోష్ణ స్థితులు ఎసుంటి పంటలకు అనుకూలం, ఏ ఏ రకాల భూముల్లో ఏ ఏ రకాల పంటలు వండుతాయి అన్న విషయాలన్నిటి గురించి ఆయా విషయాల్లో ఆయా రంగాల్లో అనుభవజ్ఞులైన నిపుణులు, శాస్త్రవేత్తలచే సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా యాసంగి వరి నారుమడి యాజమాన్యం గురించి బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I తిరుపతితో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
యాసంగిలో సాగు చేసే వరి నారుమడి యాజమాన్యంతో పాటు యాసంగికి అనువైన వరి రకాలు, అట్లాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి తెలియజేసేందుకు ఇప్పుడు మనతో పాటు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I Tirupati గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం తిరుపతి గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ యాసంగిలో సాగు చేసే వరి ఏ ఏ రకాలు సాగు చేయొచ్చు, ఆ వివరాలు చెప్తారా?
ముఖ్యంగా మనము ఉమ్మడి adilabad జిల్లాలో చూసుకున్నట్లయితే మంచిర్యాల మరియు కొంతవరకు నిర్మల్ జిల్లాలో మనకు యాసంగిలో వరి సాగు విస్తీర్ణం అనేది మిగిలిన రెండు ఉమ్మడి adilabad లో జిల్లాలు ఎక్కువగా ఉంటుంది. వరి తర్వాత మళ్ళీ మనం యాసంగిలోనే వరి వేస్తున్నాం కాబట్టి కొన్ని జాగ్రత్తలు అనేది తప్పకుండా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మనము వరి కోత అయిపోయిన తర్వాత మళ్ళీ ఇమ్మీడియట్గా మనము ఈ వరి నారును అనేది పెంచుకొని తర్వాత మనం నాటు వేసుకోవడము, దానికి ఒక నెల రోజుల సమయము, అంటే ఇటువంటి సమయానుకూలంగా మనం చేయలేని పరిస్థితి. ఏమాత్రం మనకు వానాకాలం వరి కోత లేట్ అయినా కూడా మనం యాసంగికి కొంచెం లేటుగా నాట్లు వేసుకునే పరిస్థితి, అదేవిధంగా నారుమడి వేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా దిగుబడుల పైన ప్రభావం అనేది చూపిస్తుంది. సో ముఖ్యంగా రైతు సోదరులు ఈ యాసంగిలో నారు పోసుకోవడానికి మనకు నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ పదిహేను వరకు అనేది చాలా అనుకూలమైన సమయము. ఎందుకంటే మనము ముందస్తుగా నార్లు పోసుకొని తొందరగా మనము నాటు వేసుకున్నట్లయితే మనకు ఈ మార్చి రెండో వారం నుంచి వచ్చే ఉష్ణోగ్రతలకు, తర్వాత అదేవిధంగా ఏప్రిల్లో వచ్చే మేలల్లో వచ్చే మనకి ఈ వడగళ్ళ వర్షాల నుంచి కూడా తప్పించుకొని మనము దిగుబడులు అనేది పొందడానికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే యాసంగిలో మనకి తాలు గింజల శాతం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది ఉష్ణోగ్రతలు పెరిగినా కొద్దీ మనకు ముఖ్యంగా మార్చి చివరి వారం కానీ ఏప్రిల్లో కానీ ఉష్ణోగ్రతలు అనేది పెరిగినా కొద్దీ ఈ తాలు గింజల శాతం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు కొద్దిగా ముందస్తుగా మనము ఈ యాసంగి పంటకు ముందస్తుగా ప్రిపేర్ చేసుకొని మనము కొంచెం తొందరగా నాట్లు వేసుకునే విధంగా మనం ప్రణాళికలు వేసుకున్నట్లయితే యాసంగిలో కూడా మనం మంచి దిగుబడులు అనేది సాధించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.
అయితే మనం ఇప్పుడు ఈ యాసంగిలో సాగు చేసే వరి రకాల్లో ఒక్కొక్క రకం గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఈ యాసంగికి అనువైన దొడ్డు రకాల గురించి చెప్పండి. ఇందులో ఏ ఏ దొడ్డు రకాలు అనువైనవి, వీటిని ఎట్లా ఎంపిక చేసుకోవాలి, ఇందులో ఎలాంటి మెలకువలు పాటించాలి?
సాధారణంగా మనము ఈ యాసంగిలో సాగు చేసుకున్న రకాలలో ఎంపికలో చాలా ముఖ్యమైనది ఏంటంటే పంట కాల పరిమితి. ముఖ్యంగా ఏంటంటే యాసంగిలో మనము నీటి అవసరాలపైన ఎక్కువగా ఆధారపడతాం కాబట్టి మనకున్న నీటి వనరులకు అనుగుణంగా బోర్వెల్ కానీ చెరువు కానీ ఇంకేదైనా నీటి వసతి ఉన్న పరిస్థితులలో దాంట్లో ఉన్న నీటి అవసరాలకు అనుగుణంగా మనకున్న అందుబాటులో ఉన్న వనరులకు అనుగుణంగా మనము తక్కువ కాల పరిమితి, ముఖ్యంగా నూట ఇరవై నుంచి నూట ఇరవై రోజుల పంటకాల పరిమితి గల రకాలను ఎంచుకుంటే మనకు తొందరగా పంట అనేది పూర్తయి మనకు చివరిలో నీటి ఎద్దడి పరిస్థితులు అనేది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ దొడ్డు రకాలు కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ J G L two double four two three Jagtial rice one అనే రకము సాధారణంగా మనం ఈ ఎంటీయు వెయ్యి పది కంటే కూడా మనకు మంచి దిగుబడి వచ్చి అంటే ఎకరానికి దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వస్తుంది. ఈ పంట అనేది నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల్లో మనకు పంట కోతకను వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఇది కొంతవరకు సుడిదోమతో పాటుగా చలిని కూడా కొంతవరకు తట్టుకొని మంచి దిగుబడినిచ్చే రకము. ఇది మనకు జగిత్యాల ప్రాంతీయ పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి రకము. అదేవిధంగా మనకు ఈ కూనారం పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ రకం, ఇది కూడా కూనారం సన్నాలు అనే పేరుతో పిలువబడే కేఎన్ఎం వన్ వన్ ఎయిట్ రకము. ఇది కూడా మనకు దొడ్డు రకము. ఇది కూడా నూట ఇరవై నుంచి నూట ఇరవై రోజుల్లో పంటకాల పరిమితి ఉండి మనకు ఈ కొంతవరకు సుడిదోమను కూడా తట్టుకుంటుంది. కానీ ఈ పంటకు ఉన్న ముఖ్యంగా ఏంటంటే కొంతవరకు నిద్రావస్థ ఉంటుంది కాబట్టి దీనిని మనము కొద్ది రోజులు అంటే ఒక మూడు నాలుగు వారాలు కనుక మనము నిద్రావస్థ తొలగించి దాని తర్వాత కనుక వేసుకున్నట్లయితే మనకు ఈ గింజ మొలక శాతం అనేది కూడా పెరిగి మనం చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈ బతుకమ్మ అనే రకము, నెక్స్ట్ ఈ మధ్యకాలం W G L nine one five Warangal rice one అనే రకము, అదేవిధంగా R N R one zero seven five four Telhamsa అనే రకము, ఇటువంటి రకాలు కూడా మనకు ఈ దొడ్డు గింజ రకాలలో ఈ మధ్య కాలంలో జగిత్యాల పరిశోధన స్థానం నుంచి విడుదలైన మరొక రకం J G L two eight six three nine, ఈ రకాలు కూడా మనకు ఈ యాసంగికి అనువైన దొడ్డు గింజ రకాలు. ముఖ్యంగా ఏంటంటే రైతు సోదరులు ఈ యాసంగిలో ఎక్కువగా దొడ్డు రకాల సాగుకు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు కాబట్టి సో మనము ఈ పంటకాల పరిమితి తక్కువగా ఉండి చీడపీడలు ముఖ్యంగా చలిని కొంతవరకు తట్టుకునే రకాలను కనుక మనము ఎంచుకున్నట్లయితే మనకు మంచి దిగుబడులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు దొడ్డు రకాల గురించి చెప్పినారు, అట్లనే యాసంగికి అనువైన సన్న రకాల గురించి చెప్పండి.
సన్న రకాలుగా చూసుకున్నట్లయితే మనకందరికీ తెలిసినటువంటి తెలంగాణ సొన R N R one five zero four eight రకము. ఇది పంటకాలము నూట ఇరవై ఐదు రోజుల కలిగి దాదాపు ఎకరానికి ఇరవై ఎనిమిది క్వింటాల దిగుబడి అనేది అవకాశం ఉంటుంది. ఇది మనకు ఈ సన్న రకాలలోనే కొద్ది అతి సన్న అంటే సూపర్ ఫైన్ టైప్ ఉన్న రకము ఈ తెలంగాణ సొన. ఇది మనకు మార్కెట్లో కూడా చాలా ప్రాచుర్యం ఉండి మనకు కొంతవరకు ఈ నూక శాతం అనేది కూడా తక్కువగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనే రకం కూడా ఇది నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల పంటకాల పరిమితి కలిపి ఎకరానికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడి కూడా వచ్చే అవకాశము ఉంటుంది. అదేవిధంగా మనకు J G L two one zero seven eight ఈ రకం కూడా ఎకరానికి ముప్పై క్వింటాల వరకు సరాసరి దిగుబడి వచ్చి ఇది నూట ఇరవై రోజుల్లో పంట కోత అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మనకు వరంగల్ ప్రాంతీయ పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి డబ్ల్యూజిఎల్ నైన్ సిక్స్టీ సెవెన్ ఇటువంటి రకం కూడా మనకు ఎకరానికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల దిగుబడి వచ్చి యాసంగికి అనుకూలమైన రకాలు.
అయితే ఇప్పుడు మనం యాసంగికి అనువైన వరి రకాల గురించి మాట్లాడుకున్నాం కదా, ఇక ఒకసారి మనం నారుమడి వైపు వెళ్దాం. నారుమడిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్తారా?
యాసంగిలో నారుమడి అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ప్రత్యేక యాజమాన్య పద్ధతులు పాటించాలి. ఎందుకనంటే మనకు చలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మనము డిసెంబర్ పదిహేను వరకు నార్లు పోసుకుంటే మనకు ఈ చలి ప్రభావం అనేది కొంచెం మొలక శాతం మీద పడకుండా ఉంటుంది. దాని తర్వాత కనుక మనం నార్లు పోసుకున్నట్లయితే అంటే టెంపరేచర్స్ ముఖ్యంగా ఏంటంటే పగటిపూట ఉష్ణోగ్రతలు అనేది పడిపోవడం వలన మనకు ఈ మొలక శాతం పైన తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ నారుమడి యాజమాన్యం చేసుకునేటప్పుడు మనం ఈ నారుమడికి సిద్ధం చేసేటప్పుడు అందులో మనం కొంతవరకు ఈ పశువుల పెంటను కానీ లేదంటే వర్మి కంపోస్ట్ కానీ కొంతవరకు వేసుకున్నట్లయితే మనకు ఈ ఉష్ణోగ్రతలు అనేది కూడా కొంచెం తగ్గకుండా అవి కొంతవరకు వేడిని క్రియేట్ చేసి మనకు ఈ మొలక శాతాన్ని పెంచే విధంగా దోహదపడుతుంది. ముఖ్యంగా మనము ఈ నారుమడిలో చూసుకున్నట్లయితే మనకు మొలకలు బయటికి వచ్చిన తర్వాత మనకు రాత్రిపూట అదేవిధంగా పగటిపూట ఈ చల్లటి గాలుల నుంచి మనము వాటిపైన నారుమడి పైన ఏదైనా పాలిథిన్ షీట్ కానీ లేదనుకుంటే ఇంకా ఏదైనా ఒకటి కప్పి ఉంచేసుకున్నట్లయితే మనకు ఈ చల్లగాలి నుంచి కూడా నారుమడిని మనం కాపాడుకోవడానికి ఎంతగానో ఉంటుంది. అదేవిధంగా రాత్రిపూట మనం ముఖ్యంగా ఏంటంటే ఈ నారుమడిలో మనము రాత్రిపూట నీళ్లు ఉంచేసుకొని మళ్ళీ మార్నింగే నీటిని తీసేసి మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా నీళ్లు పెట్టినట్లయితే మనకు ఈ చలి ప్రభావం నుంచి కూడా కొంతవరకు తగ్గి నారు అనేది కూడా కొంచెం మంచిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా ఈ వానాకాలంలో చూసుకున్నట్లయితే వానాకాలంతో పోలిస్తే మనకి యాసంగిలో కొంచెం నారు ఎదుగుదల అనేది కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనకు ఈ ఎక్కువ మోతాదులో మనము అంటే తగిన సమయంలో కొంచెము ఈ ఎరువులను ముఖ్యంగా ఏంటంటే యూరియా వంటి ఎరువులను మనము అదేవిధంగా భాస్వరాన్ని కూడా మనం అడుగు మందులో దుక్కిలో కనుక వేసుకున్నట్లయితే మనకి ఈ పోషకాలు అనేది కూడా అంది మనము ఈ నారు అనేది కూడా మంచి ఎదిగే అవకాశం అనేది ఉంటుంది.
ఇప్పుడు విత్తన శుద్ధి గురించి చెప్పండి. ఈ వరి రకాల్లో విత్తన శుద్ధి అవసరమా? అవసరమైతే ఏ రకంగా విత్తన శుద్ధి చేయాలి? దేంతో ఏమేమి అవసరం ఉంటాయి ఈ విత్తన శుద్ధికి? దాని గురించి చెప్పండి.
విత్తన శుద్ధి కానీ చూసినట్లయితే మనం ఫస్ట్ మన రకాల ఎంపికలో ఏదైతే మనం ఎంచుకున్న రకము అది నిద్రావస్థ ఉందా లేదా అనేది చాలా ముఖ్యము. కొన్ని రకాలు ఏంటంటే కొంత కొంతకాలం వరకు అంటే ఒక వారం లేదా పది రోజులు లేదా పదిహేను రోజుల వరకు కూడా నిద్రావస్థ ఉండే అవకాశాలు ఉంటుంది. అంటే ఆ సమయంలో కనుక మనము ఏదైతే ముందస్తు పంట వానాకాలం పంటను మనం ఇమీడియట్గా కోసిన తర్వాత వానాకాలం విత్తనాన్ని యాసంగి కనుక చేసుకున్నట్లయితే మనం ఏ రకం వేసుకుంటున్నామో దానికి నిద్రావస్థ ఉందా లేదా అని తెలుసుకొని రైతు సోదరులు కొంచెం జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ నిద్రావస్థ కనుక ఉన్నట్లయితే మనం ఆ సమయంలో కనుక వేసుకున్నట్లయితే మళ్ళీ మొలక శాతం రాదు, మళ్ళీ మనము కొంతవరకు ఆ సమయంలో కొంత ఆందోళన చెందాల్సి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా వానాకాలం పంటను మనం యాసంగికి విత్తనంగా ఉపయోగించినప్పుడు ఇది అనేది చాలా ముఖ్యము. సో ఇటువంటి నిద్రావస్థ ఉన్న విత్తనాలకైతే మనకు ఈ గాఢ నత్రికామ్లాన్ని కనుక మనము సీడ్ ట్రీట్మెంట్ విత్తన శుద్ధి చేసినట్లయితే కొంచెం నిద్రావస్థను తగ్గించుకోవచ్చును. అదేవిధంగా మనకు ఈ కొద్ది రకాల తెగుళ్ళను తట్టుకోవడానికి కార్బండిజం కానీ మ్యాంకోజెబ్ కానీ ద్రావణాన్ని ఒక గ్రాము లీటర్ నీటికి కలుపుకొని మనము కేజీ విత్తనాన్ని కనుక పట్టించినట్లయితే మండగట్టే ముందు మనము ఈ ఏదైతే తెగుళ్ళ నుంచి చీడపీడల నుంచి కొంతవరకు తగ్గించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది.
చివరగా చెప్పండి, ఈ యాసంగి వరి సాగు చేస్తున్నప్పుడు రైతులు ప్రధానంగా దృష్టి పెట్టాల్సిన అంశాలు లేదా తీసుకోవాల్సిన ముఖ్యమైన చర్యలు, పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏమైనా ఉంటే వాటి గురించి చెప్తారా?
ప్రధానంగా రైతు సోదరులు యాసంగిలో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే జింక్ లోపం అనేది సాధారణంగా వస్తుంది. జింక్ లోపం అనేది సాధారణంగా యాసంగిలో ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే మనకి ఉష్ణోగ్రతలలో వ్యత్యాసం, అదేవిధంగా మనకు ఈ ఉష్ణోగ్రతలు అనేది తక్కువగా ఉండడం వలన భూమిలో ఉన్న జింకును మొక్కలు తీసుకోలేని పరిస్థితి ఏర్పడతాయి. కాబట్టి అటు నార్మడిలో కానీ నాటు వేసిన తర్వాత కానీ మనకి జింక్ లోపం అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి యాసంగిలో రైతు సోదరులు ఖచ్చితంగా మనము ఈ ఆఖరి దుక్కిలో ఇరవై కేజీల జింక్ సల్ఫేట్ను ఖచ్చితంగా ఒక ఎకరానికి మనం వేసుకున్నట్లయితే మనం జింక్ లోపాన్ని నివారించుకోవచ్చును. లేదా నార్మడిలో కానీ లేదంటే నాటేసిన ఇరవై రోజుల్లోపు కానీ మనకు ఈ జింక్ లోప లక్షణాలు కనపడినట్లయితే కూడా జింక్ సల్ఫేట్ ద్రావణాన్ని మనం పైపాటుగా పిచికారి చేసుకుంటే కూడా ఈ జింక్ లోపాన్ని సవరించుకోవచ్చును. ప్రధానంగా ఇంకొక ఈ మధ్యకాలంలో గత రెండు మూడు సంవత్సరాలుగా మనకి ఈ సల్ఫైట్ దుష్ప్రభావం అనేది కూడా కొద్దిగా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా ఏంటంటే మనం అధిక మోతాదులో కాంప్లెక్స్ ఎరువులను, భాస్వరానికి సంబంధించిన ఎరువులను ఎక్కువగా వాడుకోవడం వలన మనకి ఈ సల్ఫైడ్ దుష్ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా మనము ఈ యాసంగిలో ప్రధాన మడి సిద్ధం చేసుకునేటప్పుడు మనకి ఎక్కువగా సమయం లేకపోవడం వలన వానాకాలం పంట కోత అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మనం పొలంలోకి నీళ్లు పెట్టేసుకొని రొటవేటర్తో కానీ వీల్స్ కానీ తోలడం అనేది జరుగుతుంది. సో ఆ సమయంలో మనకు ఆక్సిజన్ లెవెల్స్ అనేది భూమిలో మనకు పూర్తి స్థాయిలో అందక మనకు ఈ సల్ఫైడ్ దుష్ప్రభావం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మనం పూర్తిగా కల్టివేటర్ తోటి భూమిని కనుక గుల్లబారించి తర్వాత మనం నీటి పెట్టుకున్నట్లయితే కొంతవరకు ఆక్సిజన్ సరఫరా అనేది కూడా అంది మనకి సల్ఫైడ్ దుష్ప్రభావం అనేది వస్తుంది. ప్రధానంగా ఇంకొక విషయం ముఖ్య జాగ్రత్త ఏంటంటే మనము నీటిని ఎప్పుడూ మనము పొలంలో ఉంచకుండా నీటిని తీస్తూ పెడుతూ ఉంటే మనకు వెంట్రుక మందము క్రాక్ వచ్చే విధంగా హెయిర్ లైన్ క్రాక్ అంటాము. సో అంత మందం క్రాక్ వచ్చే విధంగా మనము భూమిని ఉంచి మళ్ళీ నీటిని పెట్టుకున్నట్లయితే ఆక్సీకరణం అనేది అంటే మనకు ఈ ఆక్సిజన్ సప్లై కూడా జరిగి భూమిలో ప్రధానంగా ఈ వేళ్లకు ఆక్సిజన్ అంది మొక్కలు అనేది మంచిగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు ముఖ్యంగా ఏంటంటే ఈ చౌడు నుంచి కానీ లేదా విధంగా సల్ఫైడ్ దుష్ప్రభావము, అదేవిధంగా జింక్ లోపము, ఈ వీటి నుంచి కనుక మనం మొక్కల్ని రక్షించుకున్నట్లయితే మనం కొన్ని జాగ్రత్తలు పాటించుకొని యాసంగిలో మనం మంచి దిగుబడుల్ని సాధించుకోవడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది.
చాలా సంతోషం తిరుపతి గారు. ముఖ్యంగా యాసంగికి అనువైన వరి రకాలతో పాటు నారుమడి యాజమాన్యంతో పాటు యాసంగి వరిలో మంచి దిగుబడులు సాధించడానికి ఎలాంటి మెలకువలు పాటించాలనేది సవివరంగా తెలియజేశారు. మరి రైతులు ఈ పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటివరకు మీరు యాసంగి వరి నారుమడి యాజమాన్యం గురించి బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ I తిరుపతితో కె.లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాలల్లా చెగ్గి రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి ఇయాల్టి రైతు అంతరంగంలో వరి కల్లాల నిర్వహణ గురించి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం ఇందన్పల్లికి చెందిన రైతు పాల్తే రెడ్యా నాయక్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది జి రవీందర్.
నమస్తే పాల్తే రెడ్డి నాయక్ గారు, మీకు మొత్తం ఎంత భూమి ఉంటుంది?
నమస్తే. నాది ముప్పై గుంటలు ఉంది.
ముప్పై గుంటలలో ఏ పంట వేస్తారు?
అరి పంటనే.
మొత్తం వరేనా?
వరి.
వరి పంట వేస్తారు కదా, విత్తనాలు ఎంత పడతాయి అన్నట్టు?
విత్తనాలు ఒక బత్త పడుతుంది.
అంటే మీ ఈ వ్యవసాయం ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
చిన్నప్పటి నుంచే వ్యవసాయం చేస్తున్నా.
ఇప్పుడు ఈ వరి పంట వెళ్ళింది కదా, ఈ వరి పంట ఎప్పుడు పెట్టిండ్రు?
ఇప్పుడు ఈ వర్షాకాలంలో
వర్షాకాలంలో పెట్టిండ్రు.
మా పొలాల్లో మేము చేసుకుంటాం. ఇక మంది కూలికి పోతాం మేము.
కూలి కూడా పోతారు.
ఆ కూలికి కూడా పోతాం, పిలిచిన వాళ్ళకి పోతూ పోవుడే.
అంటే ఇప్పుడు వరి పొలంలో వరి వేసిన నుంచి అసలు ఏమేం చేస్తారు, యాత ఎట్లా వేస్తారు, దానికి సంబంధించి?
యాత యాత కైకిలోళ్ళు ఆడవాళ్ళు వస్తారు, యాత ఎత్తారు. ట్రాక్టర్ కేజీలు దొక్కుతుంది, ట్రాక్టర్ తోటి కేజీలు దొక్కి జమ్ము కొట్టి ఆడవాళ్ళు వస్తారు, నాటేస్తారు.
మీరే నాటు నాటినరా లేకపోతే బయట నుంచి కొనుక్కొచ్చుకుంటారా?
కొనుక్కొచ్చుకుంటాం బయట నుంచి బత్తలు, అడ్ల బత్తలు తెచ్చుకుంటాం.
బత్తలు తెచ్చుకుంటారు. ఎంత పడుతుంది అది?
ఎకరానికి రెండు బత్తలు పడతాయి. ఆడోళ్ళు కే బండి ట్రాక్టర్ దొక్కినాక ఆడోళ్ళు నాటేస్తారు.
ఆ ట్రాక్టర్కి ఎంత తీసుకుంటాడు?
ట్రాక్టర్కి రెండు వేలు, గంటకు రెండు వేలు.
అంటే మీ పొలంలో ఎన్ని గంటలు పడుతుంది?
దాదాపు అంటే దిగబాటు పొట్లంలో రెండు గంటలు మూడు గంటలు పట్టచ్చు.
కూలీలు వస్తారు కదా, అంటే ఎందరు కూలీలు వస్తారు?
ఏడు ఎరుగు ఎనిమిది మంది వస్తారు. వాళ్ళు నాలుగైదు రోజులు చేస్తారు. ఓ ఎకరం పొలానికి నాలుగైదు రోజులు చేస్తారు.
ఇప్పుడు నీళ్లు పడతారు కదా, అంటే నీళ్లు ఎట్లా ఉండాలా, నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి పడతారు?
నీళ్ళు రోజు రోజు పెట్టుడే నాటుకు.
మరి దానికి ఎరువులు కానీ ఆ మందులు కానీ ఎట్లా చేస్తారు?
మందులు ఇక డిఏపి యూరియా జల్లుడే.
అంటే ఎన్ని బస్తాలు వేస్తారు?
వరికా ఒక బత్త ఒక బత్త ఇక డిఏపి ఫస్ట్ ఒకసారి, వెనకసిరి ఊరియే, మళ్ళా పొట్టకొచ్చినప్పుడు ఊరియనే.
మీరు ఈ వరి పండిస్తూ ఉంటారు కదా, ఈ వరి పండించే టైంలో అంటే ఏమేమి ఇబ్బంది కలిగించే పనులు ఉంటాయి మీకు?
ఏమి ఇబ్బంది అంటే బాగా ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ ఇది అటు ఉరకాలి ఇటు ఉరకాలి, మళ్ళీ మనుషులు దొరకరు, కైకిల వాళ్ళు దొరకరు, నీళ్ళు పెట్టాలి, నీళ్ళు షార్టేజ్ అయిపోతాయి. మాకు బాయిలు లేవు, ఏం లేవు. ఆ కినాల నీళ్ళు రావాలి, అప్పుడు మేము చేసుకోవాలి. చేసేదాకా మాకు ఏం లేదు, లేకపోతే బీడే ఉంటాయి మా పొలాలు. ఇక బాయిలు ఉన్న వాళ్ళు ఏమో పండించుకుంటారు.
మరి ఈ వరి పంట ఎన్ని నెలలకు వస్తుంది?
ఈడ ఆ నాలుగు నెలలకు వస్తాయి.
అంటే ఇప్పుడు వరి కోతలు చేసేటప్పుడు మీరే చేస్తారా లేకుంటే యంత్రాలతో గిట్ల చేస్తారా?
ఏ లేదు, వరి కోతకు దిగబట్టు దాంట్లో అయితే మిషన్ పోదు, కోసేదైతే కోస్తాం.
మీరే కోస్తారు కూలీలు పెట్టి?
ఆ కూలీలను పెట్టి మేము కోస్తాం.
అంటే వాళ్ళకు కూడా ఇప్పుడు రోజుకి ఎంత ఇస్తారు?
ఎవలకు? కూలోళ్ళక కూలోళ్ళకు ఐదు వందలు నడుస్తుంది, బురదల ఐదు వందలు నడుస్తుంది.
ఒక రోజులో ఎంత కోస్తారు?
ఒక రోజుల ఎకరం కోస్తారు, బురదల ఉంటే. బొగడగా ఉంటే ఎకరం కోస్తారు.
కోసిన తర్వాత ఏం చేస్తారు?
కోసిన తర్వాత మీద ఎండినాక గడ్డకు పెట్టాలి, గడ్డ పెట్టినాక మిషన్కి పెట్టాలి. మిషన్కి పెట్టాక మన చేతులకు అడ్లు వస్తున్నాయి.
ఇక్కడ ఆరబెట్టిండ్రు కదా, ఎన్ని రోజులు ఆరబెడతారు?
ఇవి మ్యాచర్కి రావాలి, తొమ్మిది పది రావాలి.
తొమ్మిది పది రావాలంటే ఎన్ని రోజులు ఆరబెట్టాలా?
ఈ అడ్లు పచ్చిగున్నాయి, ఇవి ఆరబెడితే ఇవి ఏమో గట్టిగా కావాలి, ఇత్తులు మెత్తగా ఉన్నాయి, గట్టిగా ఉంటేనే కొంటారు, లేకపోతే కొంటలేరు. మిషన్ కోసింది ఇప్పుడు మొత్తం ఆరబెట్టాలి. ఇది మొత్తానికి దుమ్ము లేవాలి, మ్యాచర్కి రావాలి. తొమ్మిది ప పది పదకొండు రావాలి. ఎప్పుడైతే ఈ అడ్లు కొనాలి, ఆవిడ దగ్గర కొనుడు లేదు.
ఈ కళ్ళంలో ఎన్ని రోజులు ఆరబెడతారు?
ఈ కళ్ళంలో ఈ కళ్ళంలో మ్యాచ్ రాచేదాకా మిషన్కి చూసిన తర్వాత మ్యాచ్ రాచిందంటే కాంట వేసుకుంటారు, మిషన్ రాంది కాంట చేసుకోరు.
ఇప్పుడు ఇది ఇక్కడ ఎన్ని రోజులు మీరు ఆరబెట్టి ఇప్పుడు?
ఈ నిన్న కోసిందే ఇలా ఆరబెడుతున్నా. ఇంతకుముందు ఆ కుప్పలు ఉన్నాయి, ఆ కుప్పలు కూడా కాంట చేస్తలేరు.
మరి అట్లా కుప్పలు ఉంటే ఎండుతాయి, మరి దాన్ని మీరు ఏం చేస్తారు?
కుప్పలకు ఎండబె ఎండ ఎండుతలేవు అవి. ఎండు అంటే ఆరబెట్టాలంటున్నారు, ఆరబెడితే మొత్తానికి మ్యాచర్కి వచ్చినాక మేము కాంట చేసుకుంటాం అంటారు.
ఈ కుప్పని మీరు ఇట్లా ఎన్నిసార్లు అటు ఇటు సాఫ్ చేస్తారు?
ఇక రోజు ఇక దాంట్లో కాళ్ళు దున్నుకుంటా పోవాలి, దానికి మొత్తం తవ్వుకుంటా పోసి కుప్ప చేయాలి.
పంట పండించుడు ఒక ఎత్తు అయితే మీరు ఇక్కడ ఆరబెట్టుడు కూడా ఒక ఎత్తు అన్నట్టున్నది కదా.
ఒక ఎత్తు ఉన్నది పంటకు ఒక ఎత్తు, ఇది ఆరికి ఒక ఎత్తు. ఇక అడ్లకు ఇక రోజు ఇంట ఎండకు చావాలి, మూల మూల పెడుతుంది, రోజు చావాలి, మొత్తం చేయాలి. దీనికి
ఇప్పుడు మీరే చేస్తారా లేకుంటే దీనికి కూడా ఏమైనా కూలీని పెడుతున్నారా?
కూలీలో పెట్టారు. మా మా దానికే మేము చేసడానికే నేర్పడుతున్నాం.
ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు లేరా, మరి మీరే చేస్తారా?
మా మేమే చేస్తాం. మా ఇంట్లో ఎవరు ఉన్నారు, మా ఇంట్లో ఆడోళ్ళు లేత టట్టాలు, ఆడోళ్ళు చేయరు కదా ఈ పనులకు. ఆడోళ్ళు ఏం పని చేస్తారంటే నాటేస్తారు, కలుపు తీస్తారు, అని చేస్తారు.
వాళ్ళు ఏం పని చేయరు?
సోని పని ఆడోళ్ళు చేయమంటే చేస్తారా? పెద్ద పెద్ద టట్టాలు పెట్టి లేపి ఇట్లా ఎండబెట్టమంటే ఎండబెడతారా?
కొడుకులు బిడ్డలు
నా కొడుకులు బిడ్డలు, ఒక కొడుకు ఇద్దరు బిడ్డలు, వాళ్ళు ఏం లేదు, ఇంటికాడనే ఉంటారు.
వాళ్ళు ఏం చేస్తారు మరి?
ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసిన, ఒక కొడుకు మనమరాలు పుట్టింది.
ఇప్పుడు కొడుకు నీతో పాటు ఇక్కడికి వచ్చి పని చేయరంటారా?
చె- చెత్తాడు. ఆ, నిన్న వచ్చిండు, మిషన్కి వచ్చిండు, మిషన్ వేసడానికి వచ్చిండు, అట్లు తెచ్చినాం, కుప్ప పోసినాం. ఇక మాకు మా కొడుకు సాయం చేస్తాడు ఒక్కొక్కసారి. ఇక నేను ముసలోనిగా కావాలి, ఇట్లా ముసలోని పని ఇట్లా చేసుకోవాలి నేను.
చదువుకున్నాడా మరి?
చదువుకున్నాడు, ఎనిమిదో తరగతి చదువుకున్నాడు, తొమ్మిదో తరగతి తరగతి చదువుకున్నాడు. పెళ్లి చేసిన.
ఎనిమిది తొమ్మిది తరగతి అంటే పెళ్లి చేసిండ్రా?
ఆ, అప్పుడే చేసినాం.
ఇప్పుడు ఇక్కడ కనబడుతున్న కుప్పలన్నీ మీయే కదా?
ఈ అన్నీ ఈ సెంటర్లే, ఈ సెంటర్లే.
అంటారు కదా మీది. అది ఎన్ని బస్తాలు ఉండొచ్చు?
ఈ కుప్పన ఈ వెళ్తాయి కావచ్చు ఒక రెండు వందల దాకా.
మరి దీన్ని ఇప్పుడు ఆరబెడుతున్నారు కదా, ఎన్నిసార్లు అటు ఇటు మలిపేస్తారు?
దీనికి పది సార్లు ఆరబెట్టాలి. ఈ మేతరికి రావాలి, మేతరికి వచ్చినప్పుడు వాళ్ళు కండ వేసుకోవాలి. ఇరవై యాభై రూపాయలు కవర్ ఆ కిరాయి.
దీని ఇది కూడా కిరాయి.
కిరాయి మన ఇంటికి కావు కదా, ఆ కిరాయికి తెచ్చి ఇప్పుడు ఆరబెట్టుడు.
ఇప్పుడు దీన్ని మొత్తం పోస్తున్నారు కదా, పోసి అంటే కింద మీద ఎన్నిసార్లు చేస్తారు? రోజుకి ఎన్నిసార్లు అట్లా చేయాలా?
రోజు రోజు పది సార్లు చేయాలి దానికి.
రోజుకు పది సార్లు వేయాలా?
ఆ పది సార్లు ఎండ సాయంత్రం వచ్చేదాకా, మళ్ళా ఎండ బాటు పోయేదాకా.
పొద్దున పని ఇటే ఉంటుంది మరి ఇక.
ఆ పొద్దున్న దాకా ఇటే పని. ఆ, పొద్దున ఇవాళ దాకా టిఫిన్ లేదు, ఏం లేదు. ఇక ఇట కూర్చున్నా, ఇక కుప్ప ఇంకా పడలే. ఇక మీరు వచ్చిర్రు మాట్లాడుతున్నా. మా పొలం వ్యవసాయం పని ఇట్లా ఉంటుంది.
ఇప్పుడు మీరు ఇవన్నీ పండించిండ్రు కదా, మీకు ఎంతవరకు ఖర్చు అయ్యి ఉండొచ్చు?
దాదాపు యాభై ఏళ్ళు తొంభై ఏళ్ళు దాకా వస్తాయి ఖర్చు, మ- మందు బత్తలతోటి దీని దానికి.
మొత్తం కలిసి కూలీలతో పాటు అన్నీ కలిసి
ఆ కూలీలతోటి అన్ని అన్ని లక్ష లక్షతోటి వస్తాయి.
దగ్గర దగ్గర లక్ష వస్తుంది.
ట్రాక్టరు దున్నుడు, కేజీలు కొట్టుడు, నాటోళ్ళకు ఇది అది మందు బత్తలకు అన్ని లక్ష వస్తాయి.
మరి మీరు ఇది అమ్ముతారు కదా, అమ్మితే మీకు ఎంత వస్తుంది?
అమ్మితే ఏమో రెండు వేల క్వింటల్ అంటారు గారు.
ఇప్పుడు ఇది ఎన్ని కుంటలు అయ్యేటట్టున్నది?
ఇది దాదాపు అంటే అవుతుంది కావచ్చు అందాదా ఒక ఇరవై ఐదు క్వింటల్ యా- యాభై దాకా అవుతుంది కావచ్చు.
ఈ వరిగడ్డి ఉంటుంది కదా, వరిగడ్డి కూడా అమ్ముతారా?
అరిగడ్డి గో- గోదలు లేవా? గోదలకు పెట్టద్దా?
గోదలు ఎన్ని ఉన్నాయి?
గోదలు ఉన్నాయి ఒక పది గల్ల.
పద్దానుకున్నాయి. దాని పాలు వస్తాయి కదా, పాలు ఎట్లా బయట అమ్ముతారా? మీరు ఏం చేస్తారు పాలను?
మేము పాలు మేమే తాగటానికే, మా పెరుగుతోటి మేము తింటాం, మా పిల్లలు తింటారు, మేము తింటాం, పెరుగుతోటి తింటాం మేము.
ఇప్పుడు ఈ వరిగడ్డి కుప్పలు ఉన్నాయి కదా, ఈ గడ్డి కుప్పల్ని అంటే మీ ఎడ్లకే కాకుండా మీ పశువులకే కాకుండా ఇంకా బయట అమ్మారు అట్లా?
అమ్ముతారు, ఆ అన్ని కుప్ప చేసి అమ్ముతారు. అది
వాటికి ఎన్ని డబ్బులు రావచ్చు?
దానికి ఏమో కట్టకెంత ఉన్నది.
మీకు ఎన్ని కట్టలైనాయి?
నాకు కట్టని కాలే, నేను నిన్న మిషన్ తీసిన ఈ నేర్పుతున్నా.
నేర్పుతున్నారు. అయితే మీకు ఎన్ని కట్టలు కావచ్చు అనుకుంటున్నారు?
నాకు గా అవుతాయి కావచ్చు ఒక పది గల్లా.
ఒక్కొక్క కట్ట ఎంత ఉంటుంది?
ఒక్కొక్క గంట ఇరవై ఐదు యాభై కిలోలు ఉంటుంది. అన్ని ఎత్తే డబ్బులకి ఇప్పుడు ద- ధర ద- తక్కువ ఉందట కదా గవర్నమెంట్ నుంచి.
ఎంత ఉంటే బాగుంటుంది?
ఇప్పుడు సన్న మాటలకు ఇప్పుడు సన్నం దానికి రెండు మూడు ఏళ్ళు నడుతుంది. దీన్ని కూడా పెంచాలి. ఇప్పుడు ఈ దొడ్డు కదా కొంచెం పెంచాలి. ఈ సన్న మాటలేమో మన బియ్యానికి వస్తున్నాయి, మన తిండి తినటానికి మన ఇంటికి. మనం ఈ దొడ్డు బియ్యం తింటామా? తినం. పిల్లగాళ్ళు తినరు, ఎవరు తినరు. ఇక మనం ఈ ఏమో అటుకులకు పోతాయి, దొడ్డు అంటే అటుకులు చేస్తారు. ఇవి పచ్చి తీసుకుపోయి కూడా రైస్ మిల్ అటుకులు చేసి పంపుతారు.
ఇప్పుడు మీ కళ్ళంలో ఉన్నారు కదా, మీరు ఎప్పుడు వచ్చిండ్రు పొద్దుగాల కళ్ళంకు?
పొద్దుగల మబ్బులు వచ్చిన ఏడు గంటలకు ఇవరిదాకా ముఖం కడగలే, ఏం కడగలే.
పొద్దున వచ్చి ఈ కళ్ళంలోనే ఉండు మొత్తం ఇవంటే నేర్పేసుడు, కుప్పలు
ఆ నేర్పేసుడు చేసుడు పొద్దున్న దాకా ప- సాయంత్రం దాకా ఐదుటి దాకా.
మళ్ళా రేపు ఎప్పుడు వస్తారు?
మళ్ళీ రేపు పొద్దున ఆరింటికే ఏడింటికే మోకం దోమాలి, కళ్ళంలో రావాలి.
మరి ఇప్పుడు ఈ కళ్ళం ఇట్లా ఉంది కదా, దీని చుట్టుపక్కల ఏమీ లేదు, మరి ఏమన్నా పశువులు గింత వస్తే ఎట్లా?
పశువులు ఉండ ఉండకుండానే కావలి వస్తు కావలి ఉంటున్నాం. ఈడ పందులు వస్తాయి, ఆ కొ- గొడ్లు వస్తాయి, బర్రెలు వస్తాయి, అన్నీ అది ఆవిడకే కావలి ఉన్నాం. పొద్దున్న దాకా ఉండాలి. మళ్ళీ రాత్రి దొంగలు వస్తారు, ఎత్తుకుపోతారు అడ్లు. ఈ ఒక రెండు బత్తలు వేసుకోపోయినా కానీ మనం కొంప మునుగుడే కదా.
రెండు బస్సులు వినలాసే మనకి.
లాసే మనకి లాసు.
ఆ, పాల్తే రెడ్డి నాయక్ గారు ఆ, వరి పంట సాగు అనుభవాలు అట్లనే వరి కల్లాల నిర్వహణ గురించి ఆ, చాలా చక్కటి వివరాలు అందజేశారు. మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటివరకు మీరు వరి కల్లాల నిర్వహణ గురించి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం ఇందన్పల్లికి చెందిన రైతు పాల్తే రెడ్యా నాయక్తో జి రవీందర్ పెట్టిన ముచ్చటిన్నారు. ఇంతటితో ఎలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.